వెస్ట్ బెంగాల్లో ఒక ప్రముఖ టీవీ ఛానల్ వాళ్ళు వీళ్ళు అతి కష్టం మీద వాళ్ళ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, సో ఈవిడను వాళ్ళ వేదిక మీదకి పిలిచారు. అంటే పబ్లిక్ డిబేట్ అమ్మా, మీరు పాలు పంచుకోవాలి, ఎందుకు అంటే జూనియర్ డాక్టర్ యొక్క హత్య, సో ఈ విషయంలో మీరు మీ క్లారిఫికేషన్ అనేది ఇవ్వాలి కదా, ఇది మీ బాధ్యత కదా అని అంటే ఏదో ఒక రకంగా, అంటే మామూలుగా ఈవిడ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందనేది మనం మాటల్లో వర్ణించలేమండి. సో ఈవిడ కూడా ఒప్పుకుంది, వచ్చింది. సో ఎదురుగుండా మీకు ఎంతోమంది మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు, అంటే ప్రముఖ కాలేజీల్లో చదువుకునే విద్యార్థులు. సో వీళ్ళు వచ్చి కూర్చొని ఉన్నారు. అప్పుడు ఈ వరుసగా మీకు ఈ యాంకర్ ప్రశ్నలు అడగడం, సో తర్వాత ఈ విద్యార్థులు మమతా బెనర్జీ గారిని ప్రశ్నించడం. సో ఈ టైంలో ఈవిడికి ఎక్కడ లేని కోపం, అంటే ఆ బీపీ పెరిగిపోయి మీరందరూ కూడా నక్సలైట్స్, సో నక్సలైట్స్ పంపించిన వాళ్ళు కాబట్టే ఇలాగ అడ్డదిడ్డంగా నన్ను ప్రశ్నిస్తున్నారు, సో ముందు మీ మీద పోలీస్ కేసులు పెట్టాలి, మిమ్మల్ని ఎవరిని విడిచిపెట్ట, గట్టిగా అరవడం, అరిచి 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 అక్కడి నుంచి ఈవిడ వెళ్ళిపోయారు. సో అప్పుడు ఈ యాంకర్ అడుగుతున్నారు, అమ్మా నువ్వు ఏ కాలేజీకి చెందిన విద్యార్థివి అంటే పలానా కాలేజ్ అండి. అంటే మరి నువ్వు కూడా ఒక నక్సలైట్ అని ఈవిడ చెప్తున్నారు కదా అంటే అందరూ గొల్లుమని నవ్వుతున్నారు. అంటే నిజాన్ని కప్పిపుచ్చడానికి మీరు ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు అంటే నాకు ఇది ఆలోచిస్తూ ఉంటే చాలా కామెడీగా ఉందండి. మీరు అధికారంలోకి వస్తారు, అడ్డదిడ్డంగా ఎన్నో అవినీతి పనులు చేస్తారు, ఫైనల్గా దొరికిపోతారు. దొరికిపోయిన తర్వాత కోర్టు కేసులు, మీకు శిక్ష పడిందంటే జైలుకు వెళతారు. ఒక ఆరు నెలలు, ఎనిమిది నెలలు, సంవత్సరము పాటు ఈ కోర్టు కేసుల్లో జైలు శిక్షను అనుభవించి బయటికి వచ్చినప్పుడు ఆ కార్యకర్తలు అమాయకులు, కడిగిన ముత్యములాగా నువ్వు బయటికి వచ్చావు, నువ్వు చాలా గొప్ప నాయకుడివి, ఇలాగా అలాగని పొగిడి దండలు వేసి స్వీట్లు పంచి వీడు ఏదో దేశానికి స్వతంత్రము తీసుకొచ్చిన లెవెల్లో ఫీల్ అయిపోయి చేసిందేంటి? Most corrupt activities. అంటే ఎన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉంటాయో వీటిని అంతా కూడా చేసి జైలుకు వెళ్ళి మళ్ళీ మీరేదో స్వతంత్ర సమరయోధుడు టైపులో బయటకు వస్తూ ఉంటే దీన్ని ఏమనాలి? ఇవాళ సందీప్ ఘోష్ అనబడే వ్యక్తి, అంటే ఆర్జీ కార్ హాస్పిటల్ యొక్క మీకు పూర్వ ప్రిన్సిపల్, ఇతని పరిస్థితి ఇదే. అంటే శవాల మీద వ్యాపారాలు చేసుకుంటాడు, ఈ అవయవాలము ఎవరెవరికో అమ్ముతూ ఉంటాడు, అలాగే బయోకెమికల్ వేస్ట్ ఉంటుంది చూసారా, వీటిని బంగ్లాదేశ్ స్మగుల్ చేస్తాడు. ఇలాగ ఎన్ని రకాలుగా అంటే ఆ హాస్పిటల్లో చిన్నా చితకా పనులు, ఇప్పుడు మెడిసిన్స్ సప్లై చేసే వాళ్ళు ఉంటారు, అలాగే మెడికల్ ఎక్విప్మెంట్ సప్లై చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరి దగ్గర కూడా ఇరవై శాతం మర్యాదగా నాకు ఇవ్వాలి, ఇస్తేనే ఈ కాంట్రాక్టులో నేను సంతకం పెడతాను. ఎందుకు అంటే నేను ఇంకా నా పెద్దవాళ్ళకి కూడా పంచాలి కదా, వాళ్ళందరూ నన్ను డబ్బు అడుగుతారు కదా. అంటే హెల్త్ డిపార్ట్మెంట్ ఎంత ఒక కరప్ట్గా ఉంది అంటే దానిని బట్టి వెస్ట్ బెంగాల్లో మీకు ఆరోగ్యపరమైన వ్యవహారాలు మీరు ఈజీగా ఈజీగా అంచనా వెయ్యొచ్చు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ అంతా కూడా ఇలాగే ఉంటాయండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ లాగా మన ముందు ఉంది. అంటే సిబిఐ వాళ్ళు ఇతని ఇంటికి వెళ్ళారండి. గంటన్నర పాటు ఇతను తలుపు తెరవలేదు. అంటే వీళ్ళు ఆరున్నరకి వెళ్ళారు, ఎనిమిది గంటల వరకు కూడా వీళ్ళ గేటు కానీ డోర్ని కానీ వీళ్ళు తెరవలేదు. ఆ సిబిఐ ఆఫీసర్స్ బయటే ఉన్నారు. తరువాత ఈ సందీప్ ఘోష్ బయటకు వచ్చాడు, రండి అని లోపలికి తీసుకువెళ్ళాడు. మీకు ఏకంగా పద్నాలుగు గంటల సేపు ఇతని ఇంటిలో సోదా అనేది జరిగింది. అలాగే మీకు సిబిఐ వాళ్ళు ఐదు యూనిట్లుగా తయారయ్యి విడివిడిగా మీకు ఒక్క కల్కట్టాలో దగ్గర దగ్గర పదిహేను ప్రాంతాల్లో వీళ్ళు రైడ్ అనేది నిర్వహించారు. అంటే ఏంటి, ఆర్జీ కేర్ అనబడే హాస్పిటల్ ఉంది చూసారా, వాళ్ళకి ఎవరెవరి మెడికల్ ఎక్విప్మెంట్ మీకు ఈ మెటీరియల్ సప్లై చేస్తారు, మందులు ఎవరు సప్లై చేస్తారు, వాళ్ళు ఇతనికి ఎంతెంత డబ్బు ఇచ్చారు, ఎలాగా ఇతను వాళ్ళని డిమాండ్ చేసేవాడు, బెదిరించేవాడు, పై వాళ్ళు ఉంటే ఎవరు ఈ పై వాళ్ళు, మమతా బెనర్జీయా, హెల్త్ మినిస్టరా, లేదా అందులో ఉండే అధికారులా, ఎంతమంది ఉన్నారు, టోటల్గా టోటల్గా మీకు ఈ కూపీ లాగడం. ఇవాళ మమతా బెనర్జీ ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది, ఏమండి మీరు జూనియర్ డాక్టర్ అన్నారు, మానభంగము అన్నారు, హత్య అన్నారు, ఇదంతా ఎందుకు మాట్లాడతారు? ఇన్నేళ్ల తరబడి మేము చేసుకుంటున్న పనులు కదా. అవినీతి అంటే భారత్ అంతా కూడా అవినీతి అనేది ఉంది కదా, కరప్షన్ ఉంది కదా, మమ్మల్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఇది తప్పు కదా అన్నట్టుగా ఒక కొత్త వాదన. కానీ మీకు అక్కడ హైకోర్టు యొక్క డైరెక్షన్స్ ఏమిటి, ఒక్కళ్ళని కూడా విడిచిపెట్టకండి, అవసరమైతే ఆ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రిని కూడా ప్రశ్నించండి, మీరే కదా హెల్త్ డిపార్ట్మెంట్ యొక్క ఇన్ఛార్జ్, మరి మీ డిపార్ట్మెంట్లో మీ మినిస్ట్రీలో ఇనే ఇలాంటి వ్యవహారాలు జరిగాయంటే మేము ఎందుకు విడిచిపెడతాము? కరోనా టైం నుంచి కూడా ఇతను రెచ్చిపోయి వ్యాపారాలు చేసాడు అని చెప్పి ఇవాళ చెప్తున్నారండి. అతని ఇంటిలో మోస్ట్ క్రిటికల్ డాక్యుమెంట్స్ దొరికినట్టుగా ఇవాళ సిబిఐ చెప్తుంది. ఇదంతా మనం ఎందుకు మాట్లాడాలి అంటే ఇంత ఒక అడ్వాన్స్డ్ కంట్రీ అని మనం మాట్లాడుతున్నాం, అయినా కూడా సరైన ప్రభుత్వాలు లేకపోవడంతో, సరైన అధికారులు లేకపోవడము, మీకు ఒక కరెక్ట్ అయిన సిస్టమ్ లేకపోవడంతో ఇంకా కూడా ఇలాంటి అవినీతి తిమింగలాలు పెద్ద పెద్ద పోస్టుల్లో కూర్చొని, ఏమండి నేను ఒక స్టూడెంట్నండి, ఒక కాలేజీలో జాయిన్ అవుతున్నాను, నా ప్రిన్సిపల్ మీకు ఒక పక్కా అవినీతి పరుడు, మోసగాడు, సొసైటీని దోచుకుంటున్న వాడు తెలిసినప్పుడు నేను అక్కడ చదవగలనా, నేను అక్కడ ప్రాక్టీస్ చేయగలనా, ఒక జూనియర్ డాక్టర్గా నేను అక్కడ జాయిన్ అవ్వగలనా అంటే, ఇదే ఆ అమ్మాయి పదే పదే చెప్పింది, అమ్మా నాకు ఆ హాస్పిటల్ నచ్చలేదు, వెళ్ళాలని అనిపించడం లేదు, మార్గము లేక వెళుతున్నాను అని చెప్పింది. మరి ఏమైందండి అమ్మాయికి? ఇలాగ ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా ఇవాళ ఆలోచిస్తారు కదా, అయ్యో మా పిల్లలు పలానా కాలేజీకి వెళుతున్నారు, ఈ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్గా జాయిన్ అవుతున్నారు, వీళ్ళ భవిష్యత్తు ఏంటి? మొత్తము కూడా మొత్తము కూడా ఎక్కడ చూసినా మోసగాళ్లే ఉన్నారు, మీకు ప్రజలను ఏమార్చే వాళ్లే ఉన్నారు. ఒక పేషెంట్ వచ్చినప్పుడు ఈ పేషెంట్ని ఇలా ఎక్స్ప్లాయిట్ చేయాలి, ఇన్ని ఇన్ని అబద్ధాలు చెప్పాలి. ఏమండి, నడుచుకుంటూ వెళుతున్న వ్యక్తి తరువాత శవంగా హాస్పిటల్ నుంచి బయటకు వస్తున్నాడండి. ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్స్లో తీరుతెన్నులు ఇలా ఉన్నప్పుడు మరి వీళ్లకు వీళ్ళకి ఒక గ్రూమింగ్ గ్రౌండ్ అండి, ఒక మెడికల్ కాలేజ్. అలాంటిది అక్కడ ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు, ఇలాంటి సందీప్ ఘోషులు ఉన్నప్పుడు, నరరూప రాక్షసులు, మీకు మృగాలు, వీళ్ళు అక్కడ ఉన్నత పదవుల్లో ఉన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్గా ఏకంగా ఒక ప్రభుత్వమే పనిచేస్తుంది అనుకోండి. అక్కడ మీకు సిస్టమ్స్ ఎలా ఉంటాయి? సిబిఐ వాళ్ళు ఇవాళ ఒక్కడిని కూడా విడిచిపెట్టడం లేదండి. ఈ సందీప్ ఘోష్ ఎవరెవరితో ఉంటున్నాడు, ఎవరెవరితో తిరుగుతున్నాడు, ఇతని సర్కిల్ ఏంటి, ఇతను ఏ ఏ ఆఫీసులతో కాంటాక్ట్ పెట్టుకున్నాడు, మొత్తం అందరినీ కూడా వీళ్ళు పిలిచి ఇంట్రాగేట్ చేస్తున్నారు. కొత్త కొత్త విషయాలు. ఒక్క వెస్ట్ బెంగాల్ని మనం మాట్లాడుతున్నామండి, అలా కాదండి, యావత్తు భారత్లో మెడికల్ ఫీల్డ్ ఎలా ఉంది, ఎంత కరప్ట్గా ఉంది, ఈ మెడికల్ కాలేజీలు రన్ చేస్తున్న వాళ్ళ తీరుతెన్నులు క్లియర్ కట్గా ఇవాళ సిబిఐ వాళ్ళు బయట పెడుతున్నారు. మరి ఇవాళైనా సిస్టమ్ మారుతుందా అంటే మీకు హైకోర్టు పరిస్థితి ఏంటో చెప్పమంటారా? ఇక ఈ కల్కత్తా పోలీస్ డిపార్ట్మెంట్ని మనం నమ్మకూడదు. సిఐఎస్ఎఫ్ జవాన్లను తీసుకురండి, ఈ కాలేజీ ముందు నిలపండి, అప్పుడే మీకు అక్కడ కరెక్ట్ అయిన కేసు అనేది మనకు ఉంటుంది, కరెక్ట్ అయిన ఆధారాలు దొరుకుతాయి. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వంతో ఈ సందీప్ ఘోష్ అనబడే వ్యక్తితో కుమ్మక్కైపోయి, అంటే ఏంటి, ఆ జూనియర్ డాక్టర్ మరణించిన తరువాత పదమూడు గంటల తరువాతే వీళ్ళు ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేశారు. ఫస్ట్ ఈ అమ్మాయిని కాల్చి వేసేయండి, ఆధారాలు ఉండకూడదని. స్వయంగా ఎవరు లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన వాళ్ళు ఇలాంటి పనులు చేస్తే చూడండి ఫ్రెండ్స్, ఒకవైపు ఏమో పోలీస్ డిపార్ట్మెంట్, ఇంకొక వైపు ఏమో మెడికల్ ఫీల్డ్, మన సొసైటీని కాపాడాల్సిన వాళ్ళు వీళ్ళే ఇంత అవినీతి పరులు, ఇంత దారుణాలకు ఒడిగడుతున్నారు అంటే మరి కామన్ మ్యాన్ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. సందీప్ ఘోష్ మనకు చెప్తున్న ఈ అతి ముఖ్యమైన మెసేజ్, ఎక్కడా ఎవరు సేఫ్గా లేరు, దయచేసి మీరు మీ జాగ్రత్తల్లో ఉండండి అని చెప్పి చెప్తున్నారు. ఇది మీరు కరెక్ట్ అంటారా తప్పంటారా? చాలా పెద్ద సందేశంగా నాకైతే అనిపించింది. ఎందుకంటే ఆ సిబిఐ వాళ్ళు చూపిస్తున్న డాక్యుమెంట్స్ అలాగా ఉన్నాయి. అంత లెవెల్లో ఇతను కరప్ట్ పర్సన్గా ఉన్నాడు, ఇతను ఒక కాలేజీకి ప్రిన్సిపల్గా ఉన్నాడు అంటే ఎలా ఉంటుంది? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.